లేదు అంత గౌరవం. Brother, brother, come here brother. Prime Minister Modi ఈరోజు your holiness అంటారు నన్ను. ఈ Christian pastor brother come here brother. KA Paul Prime Minister Modi ఏమంటారు? Your holiness. Amit Shah గారు ఏమంటారు? Your holiness. మళ్ళీ రోజు తిడతారు అంట. మీరు తిట్టడం మాకు దీవెనే సార్ అంట. ఇది ఎక్కడ తిట్టినా నన్ను ఏం చేయరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను క్రీస్తు నా హృదయంలో ఉన్నాడు. నేను దేశాన్ని ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, ప్రజల్ని ప్రేమిస్తున్నాను, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాను. ఇందాకేం చెప్పాను నేను? హిందూ దేవతలను దూషించకూడదు, వారి ఐడల్స్ ని దోచుకో. యేసు ప్రభువు తప్ప వేరొక రక్షకుడు లేడని నేను పూర్తిగా నమ్ముతున్నాను, పూర్తిగా ప్రకటిస్తాను. దేవగౌడ గారు 96లో ప్రైమ్ మినిస్టర్ అన్నారు, యేసు ప్రభు వన్ ఆఫ్ the దేవుళ్ళు అనొచ్చు కదా అని, ఏ మిమ్మల్ని నరకాన పంపించమంటారా అని అడిగారు. ఎందుకంటే యేసు ప్రభు హిందూ కాదు, క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదు, సర్వలోక రక్షకుడు, సర్వ పాపముల కొరకు ప్రాణం పెట్టినోడు, మూడవ దినాన్న తిరిగి లేచినోడు, 40 రోజుల తరువాత పరలోకం వెళ్ళినోడు, మరలా వస్తానని మాట ఇచ్చిన మాట తప్పని యేసు ప్రభు. మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? ఆ ప్రభువునే మర్చిపోయారు. క్రిస్మస్ రోజునైతే ఫుల్గా మందు కొట్టేస్తారు. అమెరికాలో అయితే ఇంకా ఘోరం, 195 మంది క్రిస్టియన్స్ అక్కడ నూటికి అందరూ మందు తాగుతారు, ఒక 30% తప్ప. మందు కొట్టాడు, యాక్సిడెంట్లు వేసుకోడు. ఎందుకంటే క్రిస్మస్ క్రైస్ట్ బోర్న్ అట. క్రీస్తులో ఉన్నోడు మందు తాగగలడా? ప్రవీణ్ పగడాలని ఒక తాగుబోతుగా చిత్రీకరించిన దుష్ట శక్తులన్నింటినీ దేవుడు శపించుగాక. వాడు డీజీపీ అవ్వచ్చు, ఐజీ అవ్వచ్చు, ఎస్పీ అవ్వచ్చు, బ్లడీ ఎవడైనా సరే వాడు దేవుని శక్తి మీ మీద, మీ భార్య పిల్లల మీద వస్తుంది. ఆల్రెడీ ఒకడి మీద వచ్చింది, మళ్ళా ఒకడి మీద వచ్చింది, ఒకడి కుటుంబం మీద. నాతో పెట్టుకోకండి. పెట్టుకున్న వాళ్ళు మసై పిండి అయిపోయారు. నన్ను మీరు రియల్ KA పాల్ అనుకుంటున్నారు కదా, అది మీ పొరపాటు. నేను KA పాలో కాదో దేవుడికి తెలుసు, మీకు తెలుసు. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో కూడా మీకు తెలుసు. నన్ను లేపేస్తే అసలైన KA పాల్ అప్పుడు దిగుతాడు, మళ్ళా 747లో దిగుతాడు హైదరాబాద్.
ముగించేద్దామా? చాలా టైం అయింది, ఎండ. చూడండి చూడండి మిత్రులు, ప్రేమించి మీరు పెట్టిన రన్ ఫర్ జీసస్ మీటింగ్కు వచ్చారు. దేవుడు వారిని బహుగా దీవించారు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మంత్రులు, ఈవెన్ నా తమ్ముడు రేవంత్ రెడ్డిని దేవుడు బహుగా దీవించి మంచి మార్గంలో పెట్టాలని నేను ఒకటే అన్నాను. తమ్ముడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత 5 సార్లు కలుసుకున్నాను. తమ్ముడు నీకు తెలుసు నేను లక్షల కోట్లు తేగలనని. నేను అందుకే పార్టీ బాబు మోహన్ వచ్చి వరంగల్లో ఎంపీగా ప్రజాశాంతి పార్టీ తరఫున నిలబడతానంటే వద్దన్న. తమ్ముడు అడిగాడు మద్దతు, రేవంత్ రెడ్డి మనం మద్దతు ఇద్దాం, అందరం కలిసి రాష్ట్రాన్ని బాగు చేద్దాం అన్న. తల్లి వద్దన్నదట అక్కడ తల్లి. ఇప్పుడు తల్లిని కూడా పంపించేద్దాం పైకి. అడ్డొచ్చిన వాళ్ళందరినీ దేవుడు తీసేస్తాడు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పు, దాదాపు 9 లక్షల కోట్ల అప్పు. అప్పు తీర్చాలంటే KA పాల్ రావాలి. అభివృద్ధి జరగాలంటే లక్షల కోట్లు మరలా రావాలంటే అందరూ చెప్పండి, రేవంత్ రెడ్డి తమ్ముడు కూడా మనకే ఓటేయాలి నెక్స్ట్ టైం. లాస్ట్ టైం మనం ఆయన చేసాం కనుక, లేదా మనం కలిసి పనిచేయాలి, అంతే కదా. తమ్ముడే సీఎం ఇంకో 10 సంవత్సరాలుగా ఉండాలంటే నేను పిఎం అవుతా తమ్ముడు. మోదీ ఎందుకో ముసలైపోయాడు, ఆయన ఏమంటున్నాడో ఆయనే మర్చిపోయాడు. అందరికీ 15 లక్షలు ఇస్తానన్నాడు, ఎవరికి 15 రూపాయలు ఇవ్వలా. రూపాయి డాలర్తో సమానం అన్నాడు. రూపాయి ఇప్పుడు 90 రూపాయలు అయిపోయింది, డాలర్ 90 రూపాయలు అయిపోయింది, అది 100 రూపాయలు. ఆయన మర్చిపోయాడు ఏం మాటలు ఇచ్చాడో. ఏమంటే జై శ్రీరామ్ అంటే. నేను వద్దన్నానా నిన్ను జై శ్రీరామ్ అను అని? ఇప్పుడే అన్నాను ఎవరినైనా. రాముడు కరోనా ప్రియుడని కత్తి మహేష్ అంటే అప్పుడు కమిషనర్ గారు అంజనీ కుమార్ కాల్ చేస్తే నేను మెక్సికోలో ఉన్నా. సార్ మీరు దీన్ని ఖండించాలి సార్ అన్న, ఖండించాను. వీడియో చేయండి సార్ అన్నాను, వీడియో చేశాను. మీడియాకి ఇవ్వండి సార్ అన్నాను, మీడియాకి ఇచ్చాను. గుర్తుంది కదా మీడియా మిత్రులు. అరెస్ట్ చేస్తాం మీరు పర్మిషన్ ఇస్తాను, అరెస్ట్ చేయండి అన్నాను. ఎందుకు? రాముడు కరోనా ప్రియుడని వీడికి చెప్పాడా? అలా ఎక్కడైనా బైబిల్లో రాముడిని తిట్టమని ఉందో బైబిల్లో? తిట్టొద్దని ఉంది బైబిల్లో, అపోస్తుల కార్యంలో. మన ప్రభు యేసు రక్షకుడు, సర్వలోకాన్ని ఎలా రక్షిస్తాడు, ప్రాణం ఎలా పెట్టాడు, రక్తం ఎలా కార్చాడు, అది మనం ప్రకటించుకోవాలి తప్ప రాముణ్ణి గాని ఎవరిని మనం దూషించుకో, ఇతర దేవతలు ఎవరినైనా అల్లాని దూషించకూడదు.
ప్రాఫెట్ మహమ్మద్ని దూషించకూడదు. నేను అదే అన్నాను. ఒకవేళ ప్రవీణ్ పగడాల ఆయన డిబేట్లో, నేను డిబేట్లు అన్ని చూశాను, ఆయన తప్పుగా ఏం మాట్లాడలేదు, ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆయన. నేను అలాగే ఎక్స్ప్లెయిన్ చేయలేను, నాకు అంత తెలివితేటలు లేవు కూడాను. నేను శాస్త్రాలు అంతగా చదవలేదు. నేను 10th క్లాసే 2 సార్లు ఫెయిల్ అయ్యాను. 200 దేశాల ప్రెసిడెంట్, 197 దేశాల ప్రెసిడెంట్లో 192 మంది నాకు మద్దతు ఇచ్చారు. 141 మంది ఈ రోజు నన్ను ప్రధానమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. అది దేవుడు చేస్తాడా లేదా, మీరు చేస్తారా చేయరా? అందరూ ఫోన్లు బయట పెట్టుకోండి ఒక నిమిషం. ఫోన్లు అందరూ ఓపెన్ చేయండి, రికార్డ్ చేసుకోండి, ఇది రికార్డ్ చేసుకోండి. నిన్ను దేవుడు రాజకీయాల్లో పంపాడని నమ్మిన వాళ్ళందరూ చేయొద్దండి. ఇప్పుడేనా లేదా మరో 10 మంది ప్రవీణ్లు పోయిన తర్వాత నమ్ముదురు. మణిపూర్లో లక్షల మంది పోయారు, అందుకే దేవుడు నన్ను పంపాడు. రికార్డ్ చేసుకోండి. నేనైతే హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ సమాన హక్కులు ఇచ్చాను, ఇస్తాను. నా చరిత్ర చూడండి, 44 సంవత్సరాలు ఇదే సిటీలో 53,000 మంది హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్స్ కు ప్రతి నెల పెన్షన్లు ఇచ్చాను. 25,000 మంది హిందూస్కి, 10,000 15,000 మంది ముస్లిమ్స్కి, 10, 12, 13,000 మంది క్రిస్టియన్స్కి. ప్రతి ఎమ్మెల్యే ద్వారా, ప్రతి ఎంపీ ద్వారా, ప్రతి మినిస్టర్ ద్వారా, ప్రతి ఎన్జిఓ ద్వారా, ప్రతి ఆర్గనైజేషన్ ద్వారా 52,000 ఎన్జిఓస్కి నేను మద్దతు ఇచ్చాను. నా డబ్బులు ఇచ్చాను, లక్షల కోట్లు, దాదాపు 5 లక్షల కోట్లు ఇచ్చాను, ఇవ్వగలను, తెచ్చాను, తేగలను, చేశాను, చేయగలను. కనుక 7569441275 రిపీట్ చేయవసరం లేదు, మీరు రికార్డ్ చేసుకున్నారు కనుక. దానికి ప్రతి ఒక్కరు 7569441275 ఆ నెంబర్కి మీరు మెంబర్షిప్ తీసుకోండి. 10 రూపాయలు ఉంటే 10, 100 ఉంటే 100. ఎందుకంటే లక్షల కోట్లు అమెరికా నుంచి నేను తెచ్చాను. ఒక్క రూపాయి రాజకీయాలకు వాడకూడదు. ప్రతి ఒక్కరూ మెంబర్ అవ్వండి. మీ ఊర్లో మీరే గ్రూప్ పెట్టండి. ఇదేంటిది? పటాన్చెరు గ్రూప్ పేరే పటాన్చెరు. ఏమో ఎక్కడున్న ఎమ్మెల్యేనే మనం నిలబెట్టి గెలిపిద్దామేమో, కానీ ప్రజాశాంతి పార్టీని గెలిపిద్దాం. ఎందుకంటే ఎవ్వరు కూడా మన కొరకు పోరాటం చేయట్లేదు.
ఆమేన్. ఎస్.
మన పోరాటం మనం ముస్లింలకి ఎంఐఎం పార్టీ ఉంది కాబట్టే, ఈయన ఆయన పార్లమెంట్ లో ఉన్నాడు కాబట్టే మాట్లాడుతున్నాడు.
చేయాలి. ఎస్.
నేను బయట ఉండి మీ కొరకు పోరాడుతున్నాను.
ఎస్.
నేను లోపటుండి పోరాడితే 18 పార్టీలు మనతో ఉన్నాయి ఈ రోజు. 18 పార్టీ, 38 మంది బీజేపీ ఎంపీలు నన్ను ప్రధానమంత్రి అవ్వాలని కోరుతున్నారు.
ఓపెన్ గా స్టేజ్ మీద నిలబడి మొన్న ఆగస్టు 8ని రూపాలా గారు ఉంటుండగా నేను అన్నా, నేను ప్రధానమంత్రి అయితే ఈ దేశం అప్పులన్నీ 5 సంవత్సరాల్లో తీర్చుతా, అప్పులన్నీ తీర్చి అభివృద్ధి చేయి. ఎందుకు? ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది, మనకు దరిద్రం ఎక్కువైపోయింది. నేను అమెరికా వెళ్ళినప్పుడు చైనా ఇండియా జీడిపి సమాన్. ఇప్పుడు మనది 3 ట్రిలియన్ అయితే వాళ్ళది 21 ట్రిలియన్, 7 రెట్లు ఎక్కువ. ఏ వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళ? చైనా 27 సార్లు వెళ్ళాను నేను. మనకంటే తెలివైన వాళ్ళు భూమి మీద పుట్టలేదు. దేవుడు ఇండియన్స్ ని స్మార్టెస్ట్ గా చేశాడు. దానికి ఎగ్జాంపుల్ నేనే. 10th 2 సార్లు ఫెయిల్ అయ్యి ప్రపంచాన్ని వడికించా. ప్రెసిడెంట్ అందరినీ నిలబెట్టా, ముఖ్యమంత్రులందరినీ వెయిట్ చేశారు. మీరు కళ్ళతో చూసింది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇండియన్స్. ప్రపంచ దేశంలో ఏ డిక్టేటర్ కూడా నా డిక్టేషన్ ఫాలో అవ్వకుండా ఉండలేదు. నేనేం చెప్తే అదే చేశారు. గత వారం యూరోప్ లో అదే జరిగింది. మరలా నెక్స్ట్ వీక్ నేను యూరోప్ లో ఉంటున్నాను, శుక్ర శని ఆదివారం. మరలా 10 రోజుల తర్వాత అమెరికాలో ఉంటున్నాను. 3-4 రోజులే ఎందుకు వెళ్తున్నానంటే మన దేశం పాడైపోయింది. సో మీరేం చేయాలంటే ఒకటే క్లోజింగ్, ప్రతి ఒక్కరూ ఒక గ్రూప్ పెట్టండి. ఈరోజు ఎంతమంది పెడతారు? చేయలేదండి. చూసారా, చెయ్యిలు వెత్తని వాళ్ళందరూ వీడియో తీయండి రా. నాకు గ్యాంగ్స్ ఉన్నాయి, నైజీరియా నుంచి దించేస్తా, సుడాన్ నుంచి దించేస్తా, లేదా నేనే బుల్లెట్ మీద వచ్చేస్తా. మీకు తెలియకుండా. బైబిల్లో మాట ఉంది, ఉండండి. మేలై వీళ్ళు రావడం మంచిదే నాకు. నేను చక్కగా యేసు ప్రభు మాటలు చెప్పుకుంటే వీళ్ళు వచ్చి నాకు పాలిటిక్స్ ఇచ్చారు ఐడియా. మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి శ్రమ. మనంతా ఒకటే, హార్ట్ఫుల్ గా నేను సపోర్ట్ చేస్తాను. మేలైనది చేయనెరిగియో అలాగు చేయని వానికి శ్రమ. అందుకే మీరు గ్రూపులు పెట్టండి, ఒక్కొక్కరిని 100 మందిని 1000 మందిని చేర్చండి. ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే ఈచ్ can reach 1000. ఒకడు 1000 మందిని, మీ బైబిలే నేర్చుకోవట్లేదు. ఒకడు 1000 మందిని చూసారా, ఎవరికి మీరు బైబిల్ నేర్పట్లే. ఒకడు 1000 మందిని తరిమెదరు. అంటే కొట్టడం కాదు, తిట్టడం కాదు, వాళ్ళందరినీ మీరు గ్రూప్లో పెట్టండి. కళ్ళు మూసుకోండి. కృపగల తండ్రి, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడా, మా మధ్యకు విచ్చేసిన అతిథులను మీరు దీవించండి. మా సహోదరులను, వారి కుటుంబాల్ని మీరు దీవించండి. అలాగే ఇక్కడ కూడి ఉన్న Hindu, Muslim, Christian brothers sisters అందరినీ మీరు దీవించండి. రక్షణ లేని వారికి రక్షణ, స్వస్థత లేని వారికి స్వస్థత, దీవెనలు కావలసిన వారికి దీవెనలు. అన్నిటికంటే ముఖ్యం ప్రభువా, మణిపూర్ లాగా మా ఇండియా గాని తెలుగు రాష్ట్రాలు మారకుండా ఇక్కడ కూడి ఉన్న వారందరూ గ్రూపులు పెట్టి ప్రతి ఒక్కరూ 100 1000 మందిని రీచ్ అయ్యి మీరు నన్ను పంపారు అని ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇంతవరకు హిందువులకి మాత్రమే అర్థమైంది, ముస్లింలకి అర్థం అవ్వలే, క్రిస్టియన్స్కి అర్థం అవ్వలే పూర్తిగా. ఈ ప్రవీణ్ పగడాల మృత్యువు ద్వారా, హత్య ద్వారా ప్రతి ఒక్కరిని మీరు లేపారు ప్రభు. ఆయన అదే కోరుకున్నాడు. నాకు డేంజర్ ఉందని పెడితే ఇద్దరు నన్ను రెస్పాండ్ అవ్వలేదు, ఏమో నా ప్రాణం పోతే అందరూ ఒకటవుతారేమో అని చివరి కోరిక. ప్రభువా, ప్రవీణ్ పగడాల చివరి కోరిక నెరవేర్చండి ప్రభువా. మమ్మల్ని అందరినీ ఒకటి చేయండి. ఒకరు 1000 మందిని, ఇద్దరు 10,000 మందిని తరుముదురని మీ వాక్యం చెప్పిన ప్రకారం మా రాష్ట్రాల్లో, మా దేశంలో మమ్మల్ని అందరినీ ఒకటి చేయండి ప్రభువా. రాత్రి అనక పగలనక ప్రార్థన ఏ విధంగా చేస్తామో, వాక్యం ఏ విధంగా చదువుతామో ప్రతి ఒక్కరికి కూడా మేము రీచ్ అయ్యి వారిని ఆహ్వానించి వారిని సత్యం వైపు నడిపిద్దాం ప్రభువా. ప్రజాశాంతి పార్టీని మీరు స్థాపించారు. ఆ పార్టీలో వీరందరూ మెంబర్షిప్ తీసుకోండి. వారందరూ వందల మందిని మెంబర్షిప్ తీసుకునేటట్టు తయారు చేయండి. ఈ దేశాన్ని మీరు కాపాడండి. మత కల్లోలాలు లేకుండా మేమందరం కలిసిమెలిసి ఉండేటట్టు సహాయం చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you very much.